సో తెలంగాణలో రైతు భరోసా సాయానికి సంబంధించి రైతు భరోసాకు గతంలో కేటాయించినంతే రైతు భరోసాకు కూడా ప్రభుత్వం సరిపడా నిధులు ప్రతిపాదించలేదు. గత ప్రభుత్వం రైతు బంధు కింద ఒక్కో ఎకరానికి ఏడాదికి పదివేల చొప్పున అయితే ఇచ్చింది. అయితే కాంగ్రెస్ రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. అయితే బడ్జెట్లో ఆ మేరకు నిధులు పెరగకపోవడం గమనార్హం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వానాకాలం సీజన్కు అప్పటి ప్రభుత్వం ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఇచ్చింది. అయితే యాసంగి సీజన్ నాటికి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అంతే సొమ్ము ఇస్తామని ప్రకటించి అమలు చేసింది. అంటే ఆ సంవత్సరం రైతు బంధు కింద పదిహేను వేల కోట్లు రైతులకు అందజేసినట్లు వ్యవసాయ శాఖ తెలిపిందనమాట. అయితే రైతు భరోసాకు ఎకరానికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తామని చెప్పిన బడ్జెట్లో మాత్రం పదిహేను వేల కోట్లు మాత్రమే కేటాయించిందనమాట. ఈ నేపథ్యంలో దీన్ని బట్టి చూస్తే రైతు భరోసాలోనూ కూడా భారీగా కోతలు ఉంటాయనే విషయం అయితే అర్థమవుతూ ఉంది. అయితే గతంలో కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములకు రైతు బంధు వర్తింపజేశారని, అలాంటి వాటిని తగ్గించే తీసేసిన తర్వాత ఇంతే ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.